నమస్తే, welcome to SV news. Bhuvanagiri Chityala రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద వరద ఉధృతిని ఆర్&బి అధికారులతో పరిశీలించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాన రహదారి కావడంతో భారీ వర్షాలకు వరద ఉధృతి పెరిగి ప్రమాదకరంగా మారి రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని, వాహనాలు కొట్టుకుపోయే పరిస్థితి ఉందని, యాక్సిడెంట్లు జరుగుతున్నాయని అన్నారు. ఈ రోడ్డు స్టేట్ హైవే పరిధిలోకి రాదని, నేషనల్ హైవే పరిధిలోకి వస్తుందన్నారు. నేషనల్ హైవేస్ పీడీతో ఎమ్మెల్యే మాట్లాడుతూ నేషనల్ హైవే నుండి ప్రపోజల్స్ శాంక్షన్ తీసుకురావాలని, లేకుంటే ఆర్ఎండ్బికి అప్పచెప్పాలని తెలిపారు. దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. ఈ రోడ్డు 4 లైన్ చేయాల్సిన అవసరం ఉందని, నేషనల్ హైవే వారు టేకప్ చేయకుంటే ఆర్ఎండ్బికి అప్పచెప్పాలని అన్నారు.
నమస్తే. ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఇక్కడ నాగిరెడ్డిపల్లి దగ్గర ఏదైతే నేషనల్ హైవే ఉందో భువనగిరి నుంచి అట్లా గజ్వేల్కి వెళ్ళి వచ్చే రోడ్డు, నర్సాపూర్ రోడ్డు, భువనగిరి మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి చిట్యాల రోడ్డు మీద, అంటే నాగిరెడ్డిపల్లి దగ్గర ఈ యొక్క భారీ వర్షాలకు ఇక్కడ చిన్న కల్వర్ట్ ఉండే, ఈ కల్వర్ట్ మీద దాదాపు ఓ 2 ఫర్లాంగ్ల వెడల్పుతోటి నీళ్లు ఒక 5 ఫీట్లు 6 ఫీట్ల వరకు లోతుల పోతే రాకపోకలన్నీ బంద్ అయినాయి. అంటే ఇది ప్రధానమైన రోడ్డు, భువనగిరి నుంచి చిట్యాల దిక్కు పోయే రోడ్డు. టోటల్ ట్రాఫిక్ బంద్ అయింది, యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ. పోయిన 2-3 ఏళ్ల క్రితం కూడా, 3 ఏళ్ళు అయింది కదా, అప్పుడు కూడా ఒక వెహికల్ కొరకపోయింది, ఓ వ్యక్తి చనిపోయిండు. ఇప్పటి వరకు 5 చనిపోయినారు ఇక్కడ. అంటే చాలా ప్రమాదకరంగా ఇక్కడ ప్రవహిస్తుంది. అంటే పాతకాలంలో ఈ రోడ్ డిజైన్ చేసినప్పుడు రోడ్లు వేసారు కానీ ఈ కల్వర్ట్లు, వాటర్ ఫ్లోస్ అవన్నీ డిజైన్ చేసుకోలే. ఇక్కడ పైన గొలుసు కట్టు చెరువులన్నీ కూడా ఇక్కడ నందనము, నవత్పల్లి, అనాజ్పురము, అటు భువనగిరి పైనుంచి తుక్కపురం కానీ అక్కడ ఫ్లడ్ ఎక్కువైతే ఆ నీళ్ళన్నీ వచ్చి బునియాది కాని కాలువ కూడా తెగితే ఈ కాలువలు ఇవన్నీ తెగి వచ్చి నీళ్ళన్నీ ఇక్కడ పడితే ఓ నదిలాగా ఈ రోడ్ వెంబడి హైవే మీదకి వెళ్ళి పోతుంటే అంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. సో ఇక్కడ మరి ఇది ఎప్పుడు వానలు పడ్డా ఇదే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద మరి ఇప్పుడే ఎన్హెచ్ అధికారులతో కూడా మాట్లాడినాం. ఇదేమో మన స్టేట్ హైవేస్ అయితే మన ఇమ్మీడియట్ మన కింద ఉంటుంది అధికార యంత్రాంగం, మనం దీని మీద తగిన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. సరే, ఆర్ఎండ్బి అధికారులు కూడా వచ్చిండ్రు, ఈ వచ్చిండ్రు, డిఈ వచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధికారులు కూడా ఉన్నారు, ఈఎస్సీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఆర్డీఓ గారు ఉన్నారు. సరే, ఏది ఉన్నా వీళ్ళ యంత్రాంగం కింద రాదు ఈ రోడ్డు. సరే, ఎన్హెచ్ అధికారులు ఆ మాధవి పీడీ గారితో కూడా మేము మాట్లాడినాం.
సరే, దీనికి సంబంధించిన ప్రపోజల్స్ ఇక ఇట్లనే ఊరుకుంటే కాదు, జనం చనిపోతుంటారు, యాక్సిడెంట్స్ అవుతాయి. దీని మీద తగిన ప్రపోజల్ తీసుకోండి అంటే ఆమె ఏమంటదంటే ఈ RRR వచ్చింది కాబట్టి, ఇది ప్యారలల్ రోడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మేము దీన్ని 4 లేన్ టేకప్ చేయమంటాం. మీరు టేకప్ చేయకపోతే R&B కన్నా అప్పచెప్పాలి, లేదంటే మీరు దీని మీద ప్రపోజల్స్ మీరు NH నుంచి శాంక్షన్ తీసుకురండి. ఏదైనా కానీ మీరు దీని మీద తక్షణ చర్య తీసుకోవాలి. Either this way or that way, whether state R&B or NHకి వెళ్ళి దీన్ని 4 లేన్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇది ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలివేట్ అంటే మరీ ఎలివేటెడ్ బ్రిడ్జ్ కాదు, రీజనబుల్ హైట్ అండ్ ఇక్కడ కాంటూర్స్ ఇవన్నీ తీసుకొని ప్రాపర్గా వాటర్ ఫ్లో పోయేటట్టు చూసుకొని ఈ రోడ్స్ 4 లేన్ కూడా ఇది ఈ రోడ్ కూడా ఎట్లుందంటే ఇది డబల్ లేనే ఉంది, డబల్ లేన్ ఉంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయి, దీని మెయింటెనెన్స్ చూసేటోడు లేడు. సగం NH అవుతుంది, సగం R&B అవుతుంది. నాగిరెడ్డిపల్లికి వెళ్ళి అటు చిట్యాల దిక్కు R&B, ఇటు భువనగిరి దిక్కేమో NH. So ఇది ఎవరిని అడగాలి, ఏం చేయాలనేది ఒక సమస్య ఉన్నది. సో దీని మీద either they release to R&B and let it be R&B road from Bhuvanagiri to Chityal. So R&Bకి వెళ్ళి చేసుకుంటాము, ఆర్ఎల్స్ NH proposal పెట్టండి. మా ఎంపీ గారు, మేము, మా వెంకరెడ్డి గారు మంత్రి గారితో, మరి గడ్కరీ గారితో కూడా కలిసి దీని మీద 4 లేన్ ప్రపోజల్స్ శాంక్షన్ చేయించుకునే కార్యక్రమం చేస్తాం. ఓకే, అంతే కదా.